నేను ఒక జర్నలిస్ట్ అండి. నా పేరు రాజేశ్వరి కళ్యాణం. ఈ సినిమా తీసింది సూర్య వంటిపల్లి. సూర్య చాలా ఏళ్ల నుంచి సినిమా ఇండస్ట్రీలోనే ఉంటున్నారు. చాలా చాలా విభాగాల్లో పనిచేసి సినిమా తీయడం గురించి చాలా తెలుసుకుని, అయితే తను తీయాలనుకున్న ఫస్ట్ ఫిలిం ఒక మహిళ మీద, మహిళల సమస్య మీద తీసినందుకు నాకు చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే women oriented films, women led films అంటే కొంచెం ఎంతైనా మన ఇండస్ట్రీలో చిన్న చూపు. సో అలాంటి ధైర్యం చేసిన సూర్య గారు కంగ్రాచులేషన్స్.
ఇది మా అమ్మ కథ, ఇది నా భార్య కథ, నా కూతుర్ల కథ, ఇది ప్రతి మహిళ కథ. ఇది నేను చెప్పాలనుకున్నాను. మీ సినిమా చూసిన తర్వాత, అంటే మీరు చూడబోతూ నేను ఎక్కువ చెప్పడం అది పద్ధతి కాదు, బట్ ఈ, ఈ సాంగ్ అనేది ముఖ్యంగా ఒక పర్సెప్షన్తో రాసాము.
హాయ్ అండి, నా పేరు రమణి. నేను ఆర్టిస్ట్ని అండ్ ఫెమినిస్ట్ని కూడా. ఈ సినిమా నాకు చాలా నచ్చింది. బిగినింగ్ అయితే ఆ సాంగ్ కూడా చాలా బాగుంది. ప్రజెంట్ సొసైటీని రిఫ్లెక్ట్ చేస్తూ ఆ సాంగ్ రైటప్ కానీ అది చాలా బాగుంది. మంచి హిట్ అవుతుందని అనుకుంటున్నాను.
ఉమెన్ ఓరియంటెడ్ మూవీగానే తీశారు. అలానే నారి పేరుతోటే అది తెలుస్తూ ఉంది. ఆ సాంగ్ ఒకటి రిలీజ్ చేయించారు, చాలా బాగుంది. ఒక్కసారి చూసిన దానికంటే సెకండ్ టైం చూసినప్పుడు అది ఇంకా బాగుంది అనిపించింది.
నమస్కారం, నా పేరు సాధనాల వెంకట స్వామి నాయుడు, సినీ గీత రచయిత. డైరెక్టర్ సూర్య గారి ప్రతిభ ఇందులో చక్కగా కనపడుతోంది. మొదటి నుంచి కూడా చాలా ఆసక్తికరంగా ఈ కథనాన్ని నడపడం ఈ సినిమాలో ప్రత్యేకత.
నారీ సినిమా చాలా బాగా తీశారు డైరెక్టర్ గారు. మంచి మెసేజ్ ఓరియంటెడ్ మూవీ. ముఖ్యంగా women empowerment very very important. ఈ రోజు అందరూ కూడా ఆడవాళ్ళకి గౌరవించవలసిన అవసరం ఉంది. మన హిందూ సంప్రదాయం కానీ సనాతన ధర్మం కానీ అందరూ చెప్పేది ఒకటే, ఆడవారిని అందరినీ కూడా మనం గౌరవించవలసిన అవసరం ఉంది.
ఈ మూవీకి ఉన్న మెసేజ్ చాలా బాగుందండి. The message is just about Naari, understanding the women, understanding your mother, your daughter, your sister. మూవీలో ఒక చాలా మంచి మాట చెప్తారు, నాన్న నువ్వు రోజు దేవుడికి దండం పెడుతున్నావు, బట్ అదే దేవుడు నీకు భార్య రూపంలో కూతురు రూపంలో ఉన్నప్పుడు నువ్వు ఎందుకు ఇలా బిహేవ్ చేస్తున్నావు?
భారతదేశంలో స్త్రీ పుట్టకనే ఒక నరకం. అది వందేళ్ళైతున్నా సరే ఈ ఆధునిక యుగంలో కూడా స్త్రీ బతుకు ఎలా ఉందో అని నిర్భయంగా నిశ్చలంగా నిజాన్ని స్క్రీన్ మీద చూపెట్టిన శశి గారికి, సూర్య గారికి నేను వందనాలు తెలుపుకుంటున్నాను. చాలా ధైర్యంగా నిజాన్ని చెప్తూ మనువాదాన్ని వ్యతిరేకించారు. సమాజం ఎందుకు ఈ విధంగా మారిపోతుందని చెప్తూ నిజాన్ని చెప్పాడు. దానికి మొదటి కారణము టెక్నాలజీ అని. టెక్నాలజీని పాజిటివ్ కాకుండా యువత నెగిటివ్ గా తీసుకొని దాన్ని ఏ విధంగా చెడు వ్యసనాలకు గురవుతున్నారో అని చాలా నిర్భయంగా ఈ మూవీలో ప్రకటించారు. మూడో నిజం ఏంటంటే, తల్లిదండ్రులు తమ పిల్లలకు మంచి చదువు చెప్తున్నాము, ఇంటర్నేషనల్ స్కూల్స్లో లక్షలు పెట్టి చదివిస్తున్నాము, పదివేలు ఇరవై వేలు పెట్టి షూలు కొనిస్తున్నాము, డ్రెస్సులు కనిపిస్తున్నాము, పెద్ద పెద్ద రెస్టారెంట్స్లో బిర్యానీలు తినిపిస్తున్నాము, చాలా క్వాలిటీ వస్తువులు ఇస్తున్నామని ప్రలోభాల్లో ఫాల్స్ లైఫ్ లో బతుకుతున్నారనే నిజాన్ని ఇక్కడ నిర్భయంగా చెప్పారు. పిల్లలకు కావాల్సింది క్వాలిటీ లైఫ్ అంటే ఏమిటంటే ఒక గుణాలు, మంచి గుణాలు, మంచి పద్ధతి నేర్పించాల్సిన నిజము ఈ మూవీ ద్వారా ప్రజలకు చెప్పడం చాలా ఆనందంగా ఉంది.